ఇట్స్ ఓకే నేను మాట్లాడే భాష వేసుకున్న డ్రెస్సే మీకు ఇబ్బంది అయితే మారాల్సింది నేను కాదు మీరే సార్ డోంట్ జడ్జ్ బుక్ బై ఇట్స్ కవర్ బ్రో ఓకే సార్ యూ పెన్ సార్ థ్యాంక్ యూ పర్వాలేదు నల్లగా పుట్టిన వాళ్ళంతా దొంగలే అనుకునే మెంటాలిటీ వాళ్ళది ఎప్పుడు మనం గొప్పవాళ్ళం అని అనుకుంటామో అప్పుడు మనం ఎయిర్పోర్ట్కి వస్తే మంచిది ఎందుకంటే వాళ్ళు మనల్ని ట్రీట్ చేసే విధానం మనం ఒక సాధారణ వ్యక్తులు అని మనమే అనుకునేలా చేస్తుంది ఇది నేనని లేదమ్మా షారుఖాన్ గారు అన్నారు ఈ అవమానాలన్నీ అబ్దుల్ కలాం గారు కమలాస్ లాంటి పెద్దలకే జరిగింది అలా జరిగితే మనం ఎంత లేదన్నా మిమ్మల్ని పంచలో ఇలా చూడగానే వాళ్ళు అలా ఫీల్ అయ్యారు అన్న మీరు ఇంకోసారి వచ్చేటప్పుడు నేను వెయ్యి సార్లు ఎయిర్పోర్ట్ కు వచ్చిన ఈ గెటప్ లోనే వస్తాను వేళ్లకు భయపడి నేను మా మాత్రం మార్చలేను అమ్మేంటి అన్నాను నువ్వు అని పిలిచినప్పుడు నీకు నాకు అమ్మ ఒకతే కదా అదే భరత్ మాత నమస్తే మై ఫ్రెండ్ ఈ సంగ్ మై సర్ హాయ్ ఏంటమ్మా వదిలేసారా వదిలే తీరాలి మరి ఎందుకంటే మన దెబ్బకి అమ్మే Doctor, do you want me to arrange a taxi for you? Taxi, na! Let's go to Follow me! The next award is the Humanitarian Award. Let us see a short AV about him. All over the world, while doctors are busy saving human lives, Dr. Bargov is saving humanity with utmost compassion.

అన్నకు మళ్ళా బాగా చదివి డాక్టర్ ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా ఉచిత వద్య అందిస్తాను అదేనా నా Dr. Arjun Zakaria, as President of Operations, Universal Hospital, India. Thank you, Dr. Praga, Please a few words, please. Thank you. I would like to share my thoughts in my mother tongue, please. Hope you guys don't mind. హ్యూమానిటీ మానవత్వం మానవత్వం ఒకటే మనిషి యొక్క బెస్ట్ క్వాలిటీ కాదు బేసిక్ క్వాలిటీ సేవలన్నింటిలోకి ఉన్నతమైన సేవ వైద్య సేవ కానీ ఇప్పుడు అదే ప్రపంచంలో నెంబర్ వన్ వ్యాపారం అయిపోయింది ప్రాణం అన్నది అందరికీ సమానమే ధనవంతులకు ఒకటి పేదవాళ్ళకొకటి ఉందా లేదే ఒక దేశంలోని రిచెస్ట్ మ్యాన్ అతనికి దక్కే ఒక వైద్య సేవ ఆ దేశంలోని పూరెస్ట్ మ్యాన్కి దక్కాలి అటువంటి దేశాన్ని స్వర్గం అంటారు ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఉచిత వైద్య సేవలు అందే వరకు పోరాడుతూనే ఉంటాను ఈ విషయాన్ని మహాసభలో ప్రస్తావించడానికే నేను ఈ వేడుకలో పాల్గొన్నాను థ్యాంక్ యూ ఎక్స్క్యూజ్ మీ హైదరాబాద్ అవునండి కోకట్పల్లి సందుబందులో ఉన్న నీలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా పట్టుకున్నారు అర్థం కావట్లేదు డర్టీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఇట్టే అవార్డు ఇస్తారేమో మరి నువ్వు ఎంబీబీఎస్ డాక్టర్వా లేక సిద్ధ ఆయుర్వేదం వగేరా లేదు డాక్టర్ ఎంబీబీఎస్ ఎండి మరి అంత చదివి ఉట్టే ఐదు రూపాయలు వైద్యమేనా మీది మా హాస్పిటల్ లో జాయిన్ అవ్వండి మీలాంటి గొప్పవాళ్ళుంటే మా హాస్పిటల్ ఇమేజ్ పెరుగుతుంది ఎంతో సంపాదిస్తున్నావు పది మందికి సేవ చేస్తే పుణ్యమే కదా ఆ పుణ్యాన్ని ఎలా డబ్బుగా మార్చాలో నాకు బాగా తెలుసు వద్దు వద్దు డాక్టర్ మీ రూటు వేరు నా రూట్ ఓపెన్గా అడుగుతున్నాను మీ రేట్ ఎంత వద్దు డాక్టర్ వదిలేయండి కుదరదు నాకు సెట్ అవ్వదు డాక్టర్ నేను తలుచుకుంటే నువ్వు ఈ జన్మలో స్టెతోస్కోప్ టచ్ చేయలేవు వద్దు డాక్టర్ వదిలేయండి చెప్తే అర్థం కాదా నేను చెప్పింది నీకు అర్థం కరదట ఓన్లే పాపం ముసలోడని మర్యాదగా చెప్తే అర్థం కాదా నీ తల్లి నీ అబ్బా అంటే అని అర్థం అవుతుందా లే జూబ్లీ హిల్స్ పార్క్లో వాకింగ్ చేసే నీకే ఇంత గేరున్నప్పుడు బంజాగుడ్డలో జాగింగ్ చేసే నాకెంత ఉండాలి నా క్లినిక్ మోయిస్తావా నువ్వు ఆ పది రూపాయల తాళం మీద చెయ్యి పెట్టి చూడు నీ తల్లి పాతాళానికి తొక్కేస్తాను డాక్టర్ తెల్ల పంచా ఇట్ని చూసి నన్ను ఎర్రి బాగులోడు అనుకున్నావురా నీ తల్లి గిల్లి గిచ్చి కొరికేస్తాను నిన్ను ఈ బెదిరింపులు నాతో పెట్టుకోకో పోతావు చచ్చిపోతావు ఏంటి బ్రదర్ ఏమంటున్నాడి జంబేల్ ఈడే ఉంటాడు జఫ్ఫగా స్లాగ్ గుమ్ యా అంబేల్ సారీ డాక్టర్ ఎయిర్లైన్స్ వరకు వెళ్ళాను అందుకే ఫంక్షన్ కి రాలేదు టికెట్ ఏమైంది ఇది పీక్ సీజన్ టైం మూడు రోజుల వరకు ఫస్ట్ క్లాస్ బిజినెస్ క్లాస్ టికెట్స్ లేవు అయ్యో ఓకే విత్ ఎకానమీ నో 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 రెండు రోజుల తర్వాత వెళ్తాం డానియల్ కి మాత్రం ఇన్ఫార్మ్ చేయి నేను బాడీ వాష్ చేసుకొని వస్తాను నువ్వు రెడీగా ఉండు వెంటనే వెళ్ళి తమ్ముకొ తలకన పిల్లలకు తాళి కట్టి ఊరు మొత్తం ఊరేగట చూడు చిట్టి తన్రీ నువ్వు ఎలా ఉన్నావు నాన్నా బావన రమ్మ నేను నిన్ను టీవీలో చూసాను అన్నా లాగా ఉన్నావు టీవీ బాలేదు మార్చు చెప్పినా నీకు అమ్మా అమ్మా అమ్మ చెప్తోంది ఎందుకమ్మా కదమ్మా పాడు కన్ను పాపి కన్ను నక్క కన్ను కుక్క కన్ను అటాన్ని పాపిష్టి కన్నన్నీ అన్ని ముక్కవాల నానా అమ్మా ఉమ్మమ్మా కన్నా నువ్వు మాట్లాడుతూ ఉండు అమ్మ జస్ట్ నిమిట్లో వచ్చేస్తది మాట్లాడువా ఎవర్తో మౌ మౌ ఏ తప్పం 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 హే ఎలా ఉన్నారా అన్నా మనీ అన్నా సూపర్ అన్నా అదరు కొట్టావు ఓకేరా ఓకేరా అన్నా ఇస్టాల్ గిడ్డపరన్నా

ఓ అంగరాయా ప్లీజ్ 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 సారీ మేమ్ అస్సేంగోంటు బూజీ ఆఫ్టర్ కాఫీ కుపోయి ఇంత దిగజారావు తల పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు యూరోలే ఉన్నాయి వాడేమో కాఫీ పది యూరోలు అంటున్నాడు కార్డు కూడా తీసుకోనంటున్నాడు అంటున్నాడు ఎక్స్‌క్యూజ్ మీ um మేమ వాల్లెట్ ని రూమ్ లో మర్చిపోయి వచ్చనా యా యా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాకు రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ ఇవ్వండి బాక్స్ ట్యాక్స్ కావాలి ఫోర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ ఫార్యర్స్ అహ్ గెలాకిడుమ్మ ఐ ఏ చె చెతి యా యా అమ్మాయిని అమ్మాయా మరి చెప్పలేదే థాంక్స్ ఫర్ ద కాఫీ తెలుగా తెలుగులో మాట్లాడనందుకు డౌట్ గా ఉందా ఓకే ఐ యామ్ అనుపల్లవి హైదరాబాద్ ఐమ్ డాక్టర్ మా చీఫ్ డాక్టర్ తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రైప్ వన్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు తిరిగిపోయిన ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు يري Give me your war Show your boss no hard stuff guys